డబ్బులు జనరేట్ చేసుకోండి మనం మనం దోచేసుకోవాలని ఆలోచన ఉన్న కూడా అయితే డబ్బులు జనరేట్ చేయలేడు కానీ డబ్బులు జనరేట్ చేసి మంచి వాడు ఎలాగైనా జనరేట్ చేయగలడు చాలా సోర్సెస్ ఉన్నాయి నేను ఇందాక అడిగానండి సిబిఐ ఎంక్వైరీ ఇందాక సీపీ గారిని అడిగాను ఆ విషయం కూడా ఏంటి దాని పరిస్థితి ఏంటని అడిగితే సిబిఐ ఎంక్వైరీలో ఉందన్నారు నేను ఒకసారి అది కూడా తెప్పించుకుంటాను యాజ్ టాప్ త్రీ ప్రయారిటీస్ అయితే ఫస్ట్ థింగ్ గంజాయి డ్రగ్స్ కంట్రోల్ ఆఫ్ గంజా అండ్ డ్రగ్స్ సెకండ్ థింగ్ ఇస్ ప్రొటెక్షన్ ఆఫ్ ఉమెన్ థర్డ్ కూడా ఏంటంటే భూములు కబ్జాలు కాకూడదు ఎవరు ఒక

ఒకటి భయం క్రియేట్ అవ్వాలి రెండు వాళ్ళకి లైవ్లీహుడ్ కావాలి ఈరోజు గంజాయి ఎందుకు పం పండిస్తున్నారు వాళ్ళు గిరిజనులు అందరూ కూడా అమాయకులు వాళ్ళు గిరిజనుల చేత పండిస్తున్నారు వాళ్ళు కొంతమంది పెట్టుబడి పెడుతున్నారు వెళ్ళి ఎకరాకి లక్ష ఇస్తాను ఎకరాకి రెండు లక్షలు ఇస్తాను అని వాళ్ళకి చేత పండిస్తున్నారు ఆ తాలూకా దాని రెస్పాన్సిబిలిటీ ఎంత పాపం ఆ గిరిజనులు భరిస్తున్నారు రేపు ఎవరైతే పెట్టుబడి పెట్టాడో వాడు దొరకడు మనకి ఎవరు దొరుకుతాడో అక్కడ ఎవడైతే పండిస్తున్నాడో వాడు దొరుకుతాడు పోలీసులు వెళ్తే సో అటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళకి మనం కొంచెం మోటివేట్ చేయాలి అవేర్నెస్ క్రియేట్ చేయాలి అవేర్నెస్ క్రియేట్ చేసి ఆటోమేటిక్గా ఇప్పుడు ఏదైతే కొంత మేరకు ఈ టర్మరిక్ అని జింజర్ అని నేను అదే అడిగాను అబౌట్ కాఫీ ప్లాంటేషన్ అన్నా ఎందుకంటే మ్యాక్సిమం ఈ వ్యవసాయం కూడా పోడి వ్యవసాయంలో చేస్తారు ఈ ఈ వాల్స్ మనకి కొండ హిల్స్కి సంబంధించిన స్లోప్స్లోనే జరుగుతుంది ఎక్కువ ఈ స్టెప్ బై స్టెప్ అది పోడి వ్యవసాయం అంటారు ఆ పోడు వ్యవస్థలో జరుగుతుంది కాఫీ ప్లాంటేషన్కి దట్ ఈస్ అ సూటబుల్ ఏరియా కూడా అది అడిగితే కలెక్టర్ గారు చెప్పారేంటంటే మొన్నటి మొన్నటి వరకు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేసే డబ్బులు ఇచ్చేదట సడన్గా సెంట్రల్ గవర్నమెంట్ ఆపేసిందట ఎన్ఆర్జిఎస్ టర్నప్ చేశారనమాట దాన్ని అప్పుడు నాకు అర్థమైంది ఇది ఆపేయడం కాదు డైవర్షన్ అని అది ఎన్ఆర్జీఎస్ ఆఫ్ ఫండ్ కూడా డైవర్ట్ చేసేసారు అంటే పేదోడు తినే కూడును కూడా డైవర్ట్ చేసేస్తున్నారంటే చేసారంటే వీళ్ళు ఒకసారి ఆలోచించండి ఇది టాస్క్ ఫోర్స్ అన్నది ఎక్స్క్లూజివ్లీ ఈ గంజాయిని అరికట్టడానికి ఇమీడియట్గా మేము అనుకుంటున్న ప్రొసీజర్ ఓకే ఇప్పుడు రెగ్యులర్గా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్స్ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి కానీ ఇది స్పెషల్గా మనం టేకప్ చేస్తున్న వర్క్ ఎక్స్క్లూజివ్లీ వైజాగ్లో నేను ఇంకా స్టేట్ లెవెల్లో ఉన్న ఇష్యూస్ గురించి ఇంకా నేను మాట్లాడట్లా మైదాన ప్రాంతంలో ట్రాన్స్పోర్టేషన్ జరిగి ఆల్రెడీ యూస్ చేస్తున్న వాళ్ళు వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే నేరాలకు పాల్పడుతున్నారు ముందు అది ఎక్కడొకటి కంట్రోల్ అవ్వాలి కంట్రోల్ అవ్వాలంటే ఒక భయం క్రియేట్ అవ్వాలి పోలీసుని చూస్తేనే భయం క్రియేట్ అవుతుంది దానికి టాస్క్ ఫోర్స్ ఉండాలి అది నేను చెప్తున్నాను ఒక లేదమ్మా కంపల్సరీ ఎంక్వైరీ చేస్తాం ఇప్పటివరకు నమోదైన కేసుల గురించి కూడా ఎక్కడెక్కడ మిస్ అయ్యారు ఏంటి అన్నది కూడా చాలా క్లియర్గా మేము ఒకసారి మానిటర్ చేసుకుంటాం చెప్తాను చెప్తాను దిశ ఆ దిశ ఏమో కానీ నాకు దిశ వచ్చింది అక్కడ దిశ యాక్ట్ ఏమో తెలియదు కానీ నాకు దిశ అనిపిస్తుంది ఇప్పుడు దీన్ని ఏం చేయాలన్నది విషయం ఏంటంటే అమ్మ దిశ యాక్ట్ లేదు ఆ విషయం పాత మాజీ హోమ్ మినిస్టర్ కూడా మాట్లాడింది డిసి గారు కూడా చెప్పున్నారు ఆ రోజు కానీ దిశ పోలీస్ దిష్టి దిష్టిబొమ్మలా కనిపిస్తున్నాయి అది దిశ పోలీస్ స్టేషన్ కాదు మహిళా పోలీస్ స్టేషన్ డెఫినెట్ గా మార్చిపోతున్నాం మహిళా పోలీస్ పోలీస్ ఉంటాయి నేనైతే ఇందాకే చాలా స్వీట్ వార్నింగ్ ఇచ్చాను అది ఎలాంటిది ఇచ్చానంటే ఒక రోజు చెప్తాను రెండోసారి చెప్తాను మూడోసారి చెప్పను ఇదైతే చాలా క్లారిటీగా చెప్పాను నేను ఇంకొకటి ఏదైతే కేసులు ఉన్నాయో అంటే వాళ్ళు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో వాళ్ళ పరిస్థితి ఎలా అయిపోయిందంటే పని చేస్తున్న పక్కన పెట్టుకున్నారు వాళ్ళకి పని చేస్తారు అనుకుంటే వాళ్ళు ఏ అదో పని చెప్తే వాళ్ళు చేసే వాళ్ళని పక్కన పెట్టుకున్నారు మిగతా వాళ్ళందరినీ దూరం పెట్టారు సో ఈసారి ప్రక్షాళన అనేది చాలా హెవీగా జరుగుతుంది ప్రక్షాళన జరగడం ఖాయం వన్ మినిట్ వన్ మినిట్ ప్రక్షాళనైతే జరగ ప్రక్షాళనైతే జరగడం ఖాయం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇది హెచ్చరిక కాదు రిక్వెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇది రిక్వెస్ట్ మీకు ఇంకా వైఎస్ఆర్సిపి మూలాలు ఉంటే గనక ముందు తొలగించుకోండి మేము తొలగించుకోలేకపోతున్నాము అనుకుంటే గనక పక్కకి తప్పుకోండి